నా పేరు వై శ్రీనివాసరావు అండి.
ఏ ఊరి నుంచి వచ్చారండి?
మాది pithapuram మండలం మల్లా నుంచి అండి.
pithapuram. మీ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది?
మా ఎమ్మెల్యే పాలన పేరు అడ్డానికి ఎవరు సరిపోలేరు. గత ఐదు సంవత్సరాలతో పోల్చుంటే ఐదు సంవత్సరాలు కూడా ఐదు సంవత్సరాలు చేయలేని పది నెలల్లో చేసి చూపించారండి. ఇప్పుడు అదే మామూలు పని వచ్చిన దగ్గర నుంచి కూడా
వచ్చిన దగ్గర నుంచి అంటే గతంలో ఎలా ఉంది మీ pithapuram?
గతంలో అయితే ఏమి చూడలేని జీరోలో ఉండేదండి పరిపా పరిపాలన అనేది. జీరో కాదు, నైంటీ నైన్ పర్సెంట్ కూడా చేసి చూపించారండి. ఐదు సంవత్సరాలు చేయలేనంత పని ఈ పది నెలల్లో చేసి చూపించారండి.
మరి మీ ఊర్లో మీ సభ పెట్టడం ఎలా అనిపిస్తుంది?
మా ఊళ్ళో సభ పెడతాం, మాకే ఒక కుంభమేళ అక్కడ జరిగిందండి, రెండో కుంభమేళ ఇక్కడ జరుగుతుందండి.
పండగ
ఇవాళ రేపు జరిగింది కుంభమేళ అండి. ఇది
మహాకుంభ
వచ్చిన దగ్గర ఇప్పుడు వచ్చి తొమ్మిది నెలల దాకా అవుతుంది కదా, పరిపాలన అనేది ఉంది.
మహాకుంభ.
మీ ఊరు డెవలప్మెంట్ ఏమైనా చేశాడు పవన్ కళ్యాణ్?
చేశారండి.
మా ఊరు డెవలప్మెంట్ అయితే మాది మల్లాం గ్రామం అండి. మా మల్లాలో వచ్చేటడికి మాకు సీసీ రోడ్లు పది రోడ్లు వేసామండి.
రోడ్లు రోడ్లు
రోడ్లు వేసాం, రోడ్లు ఇచ్చింది. అలాగే గోశాలలు కూడా కట్టించామండి.
మీరు గో గోకులం చెట్లు
గోకుల చెట్టు, మినీ గోకుల చెట్లు కట్టించాం. అలాగే స్కూల్ కొమ్మడాలు కూడా వచ్చింది. మా ఊరు వచ్చేసరికి ఎనభై డెబ్బై సంవత్సరాల చరిత్రలో చేయలేని పని ఈ పది నెలల్లో చేసి చూపించామండి ఆల్రెడీ.
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ పవన్ కళ్యాణ్ వాళ్ళండి మేము చేత. ఆ సామాన్యుడు వెళ్ళి గ్రాంట్ తెచ్చుకోవాలనుకుంటే పార్టీ ఆఫీస్కి వెళ్తే పాపం మాకు మర్రి శ్రీనివాస్ గారు అందుబాటులో ఉన్నారండి. మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎమ్మెల్యే మా దేవుడు అయితే రెండో దేవుడు మా మర్రి శ్రీనివాసరావు అండి. ఆ మర్రి శ్రీనివాస గారు అందుబాటులో మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ రన్నింగ్లో అక్కడ ఉన్నారండి ఆల్రెడీ ఉండి. మాకు ప్రతి ఒక్క కుర్రోడు వెళ్ళి ఇవాళ మాకు ఇది కావాలని అడిగితే చేసి చూపిస్తున్నారండి. ఒక ఎమ్మెల్యే నెగ్గితే అందరూ నెగ్గుతారండి. కానీ అంటే ఎమ్మెల్యే పరంగా వచ్చేటడికి ఓ పదిహేను రోజులు ఏమో అక్కడ ఉంటారు, పదిహేను రోజులు ఇక్కడ ఉంటారండి. కానీ ఏంటంటే మాకు ఒక మనిషిని ఇక్కడ పెట్టినప్పుడు ఈ మనిషి కూడా మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ రన్నింగ్లో ఉండండి ఇక్కడ ఎమ్మెల్యే మాకు మనిషి పరంగా వచ్చేటడికి.
ఇన్ఛార్జ్ చాలా బాగా చేస్తున్నారు.
కానీ అయితే ప్రతి ఒక్కరు సామాన్యుడు వెళ్ళి నాకు ఇది కావాలని అడిగి తెచ్చుకుని చేయించుకుంటున్నామండి.
సామాన్యులు సరే
ఒక సామాన్యుడు
పనుల పరంగా వచ్చేసరికి చాలా బాగా మాకైతే మాత్రం రాజకీయం అంటే మాకు ఏంటి తెలియని విషయం మీ రాజకీయంలోకి వచ్చామండి.
జనసేన పార్టీ, పార్టీ
మాది మల్లామండి, మల్లాలో రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నాం.
పద్నాలుగు.
నేను మా మా కుర్రాలు కుర్రాలు వాళ్ళు మాది మల్లామండి. అయితే మాతో సమానం కూడా జెండా పట్టుకుంటే మా ములిసి ప్రతి ఒక్కరు కూడా నవ్వుకోరండి. ఈ కుర్రాళ్ళు ఏంటి రాజకీయం చేస్తున్నారు ఏంటి జెండా పట్టుకుంటే ఎక్కడి నుంచి నవ్వునలో ఇవాళ రాజకీయ పరంగా వచ్చేసరికి ఇవాళ ఆ ఎగటాల నుంచి వచ్చిన రాజకీయం ఈ రాజకీయం అండి.
ఎగతాళి నుంచి వచ్చిన
రాజకీయ పేరు ఎత్త వరకు ఇవాళ ఈ జెండా కన్నా పవర్ దేనికి లేదండి.
పవర్ దేనికి లేదండి.
నెక్స్ట్ కూడా మా దేవుడు ఒక సీఎంఏ కాకుండా ఒక ప్రధాన.